ఏపీలోని నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లోనూ వచ్చే కలెక్టర్ల సదస్సులోగా జాబ్ మేళాలు నిర్వహించాలని CM Chandrababu ఆదేశించారు. ప్రతి మూడు ఆరు నెలలకు ఒకసారైనా జాబ్ మేళాలు జరగాలని స్పష్టం చేశారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి తొమ్మిది నెలలు అయినా ఇంకా నైపుణ్య గణన పూర్తి కాకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. ఆ ప్రక్రియ పూర్తయ్యేలోగా నైపుణ్య శిక్షణ కార్యక్రమాలు నిర్వహించేందుకు ప్రతి జోన్కు ఒక ప్రభుత్వ, ప్రైవేటు యూనివర్సిటీని నోడల్ ఏజెన్సీగా గుర్తించాలని ఆయన ఆదేశించారు. ఎలాంటి నైపుణ్యాలు కావాలన్న అంశంలో స్థానిక పరిశ్రమల భాగస్వామ్యంతో శిక్షణ ఇవ్వాలని తెలిపారు. వర్క్ ఫ్రమ్ హోమ్ విధానంలో పనిచేసేందుకు నమోదు చేసుకున్న వారికి ఆన్లైన్, ఆఫ్లైన్ విధానంలో వెంటనే నైపుణ్య శిక్షణ ప్రారంభించాలని ఆదేశించారు. బుధవారం కలెక్టర్ల సదస్సులో ఈ అంశం ప్రస్తావనకు వచ్చింది. విద్యా, IT శాఖల మంత్రి లోకేష్ మాట్లాడుతూ క్లస్టర్ ఆధారిత విధానంలో ఇప్పటికే నైపుణ్య శిక్షణ ప్రారంభించామని తెలిపారు. నియోజకవర్గాల్లో మూడు నెలలకు ఒకసారి జాబ్ మేళాలు నిర్వహిస్తామన్నారు. కాగా రాష్ట్రంలో పెద్ద ఎత్తున పశువుల పెంపకం, పాల ఉత్పత్తిని పెంచడం ద్వారా గ్రామాల్లో పేదరిక నిర్మూలనకు ప్రత్యేక కార్యక్రమాలు రూపొందించాలని సీఎం ఆదేశించారు. గడ్డి పెంచి ఇంటింటికి సరఫరా చేయడమే కాక యంత్రాలతో పాటు పితికే బాధ్యతను స్వయం సహాయక సంఘాలకు అప్పగించాలని, గడ్డి పెంచేందుకు నరేగా నిధుల్ని వినియోగించాలని ఆయన సూచించారు.